హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. ఈరోజు మన స్పెషల్ స్వీట్ వచ్చేసి పుడింగ్ అండి. ఇలా కస్టర్డ్ పౌడర్తో పుడింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా నేను చూపిస్తాను. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఈ పుడింగ్ చాలా సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా, మంచి రుచిగా వస్తుంది. మరి మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ పుడింగ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకోండి. ఈ ప్యాన్లో టూ స్పూన్స్ వరకు చక్కెర వేసుకోండి. ఇది మనం క్యారమెల్ ప్రిపేర్ చేసుకోవడానికండి. కొంచెం వాటర్ వేసి ఈ చక్కెర అంతా మెల్ట్ అయ్యి పాకం వచ్చే వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ పంచదారని అస్సలు మాడనివ్వకుండా పాకం వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాకం అనేది అస్సలు గట్టిపడకుండా ఉండడానికి కొంచెం నిమ్మరసాన్ని ఒక మూడు చుక్కల వరకు ఈ పాకంలో వేసుకోండి. ఇలా పాకంలో వేయడం వల్ల ఈ క్యారమిల్ అనేది అస్సలు చిక్కబడకుండా ఉంటుంది. మనం కస్టర్డ్ పుడింగ్ని దేంట్లో అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి ఈ క్యారమిల్ వేసేసుకోవాలి. ఇలా ఒక బాక్స్ తీసుకుని ఈ క్యారమిల్ పాకాన్ని అంతా కూడా ఈ బాక్స్కి పట్టేటట్లుగా ఇలా స్ప్రెడ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక గిన్నె పెట్టుకుని గిన్నెలోకి ఒక కప్పు వరకు పాలు వేసుకుని వేడి చేసుకోవాలండి. ఈ పాలు కాగేలోపు మనం కస్టర్డ్ పౌడర్ని తీసుకుందాము. నేను టూ టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని వెనిలా ఫ్లేవర్ తీసుకుంటున్నాను. మీ దగ్గర వేరే ఏ ఫ్లేవర్ ఉన్నా కూడా వాడుకోవచ్చండి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ ఈ పౌడర్ అంతా కూడా ఉండలు లేకుండా బాగా ఇలా మిక్స్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా మనం ఈ పౌడర్ని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి ఇది ప్రిపేర్ అయిపోయిందండి. ఇక్కడ స్టవ్ పై పాలు కూడా మనకి మరిగిపోయాయి కదా. ఈ పాలల్లో టేస్ట్ కోసం ఒక టూ టేబుల్ స్పూన్ వరకు చక్కెర వేసుకోండి. చక్కెర కూడా బాగా కరిగే వరకు పాలను కాగనివ్వాలి. చక్కెర బాగా కరిగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కస్టర్డ్ పౌడర్ మిశ్రమం ఉంది కదా, ఈ మిశ్రమాన్ని అంతా కూడా పాలలో కొంచెం కొంచెంగా వేస్తూ మనం మిక్సర్తో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ ఇలా కుక్ చేసిన తర్వాత మనకి కస్టర్డ్ పౌడర్ అంతా కూడా చిక్కబడి చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని క్రీమీగా తయారవడానికి ఇలా మిక్సర్తో బాగా కలపాలి. కలిపిన తర్వాత మనం క్యారమిల్ వేసుకున్న బాక్స్లో ఈ మిశ్రమాన్ని అంతా కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఈ కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని అంతా కూడా వేసేస్తున్నాను. ఇలా ఏదైనా బాక్స్లో కానీ ఫ్లాట్గా ఉన్న ఏదైనా గిన్నెలో కానీ మీరు వేసుకోవచ్చు. ఇలా వేసుకుని మూత పెట్టేసి ఒక టూ త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. టూ త్రీ అవర్స్ తర్వాత చూడండి, చక్కగా ప్రిపేర్ అయిపోయింది మనకి కస్టర్డ్ పుడ్డింగ్. ఇలా చేత్తో అంటే ఈజీగా వచ్చేస్తుందండి, మనం ఏం ప్రెస్ చేయవసరం లేదు. సులువుగానే ఇది గిన్నె నుంచి ఈజీగా కూడా వచ్చేస్తుంది.
ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్ని ఇలా బాక్స్ పై పెట్టి మౌల్డ్ చేయండి. ఈజీగా మనకి ఈ పుడింగ్ వచ్చేస్తుంది. దీన్ని తయారు చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి, అస్సలు టైం పట్టదు. చూసారా, బాక్స్లో పెట్టి తీయగానే ఈజీగా మనకి గిన్నె నుంచి పుడింగ్ అనేది రిమూవ్ అయిపోయింది. అస్సలు ప్రెషర్ ఏమీ అప్లై చేయకుండానే వచ్చేసింది. చాలా సాఫ్ట్గా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు కూడా దీన్ని చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇది చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా మంచి టేస్ట్తో చాలా బాగుంటుందండి. మరి మీకు ఈ కస్టర్డ్ పుడ్డింగ్ కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈ పుడింగ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.